నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ ఫ్రై చేసి పెట్టారనుకోండి, పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక హాఫ్ కేజీ వరకు అయితే నేను చికెన్ తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను, బోన్ తోటి తీసుకున్నాను. ఇందులో కొంచెం లెమన్, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి అయితే మంచిగా క్లీన్ చేసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీరా, కొంచెం వాము, అదేవిధంగా 2-3 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, చూడండి నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఈ విధంగా అన్నీ వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. నేను ఇందులో ఉపయోగించే సాల్ట్ అయితే నేను పింక్ సాల్ట్ వాడతానండి, సైంధవ లవణం, రాక్ సాల్ట్ అది వాడండి, ఆరోగ్యానికి చాలా మంచిది, పింక్ కలర్లో ఉంటుంది. ఈ విధంగా అన్ని కలుపుకొని ఇందులో కొంచెం మనము కార్న్ ఫ్లోర్, మొక్కజొన్న పిండి అంటారు కదా, కార్న్ ఫ్లోరు, కొంచెం రైస్ ఫ్లోర్ ఉంటే బియ్యం పిండి కూడా కొద్దిగా కలుపుకోండి. కొంచెం బియ్యం పిండి, కార్న్ ఫ్లోరు, కొంచెం కర్డ్, పెరుగు వేసుకొని చాలా మంచిగా ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఈ మిశ్రమాన్ని ఎంత లేదన్నా ఒక అట్లీస్ట్ ఒక 5 ఆర్ ఒక 10 minutes, 10 or 15 minutes అయితే మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టండి. ముక్కకు ఉప్పు కారం అవన్నీ వేసాం కదా, అవైతే మంచిగా పట్టుకుంటుందండి. ఈ విధంగా చూడండి, గ్రీన్ చిల్లీ కూడా ఒక 2-3 వరకు కట్ చేసేసుకోండి. చికెన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. ఈ విధంగా వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక 10 ఆర్ ఒక 15 మినిట్స్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకున్నాను. మనం కలిపే దగ్గరలోనే ఉంటుందండి. ముక్కకి బాగా పట్టుకోకపోతే కొంచెం పచ్చి పచ్చి కొడుతుంది. అలా కాకుండా ఇలా నీట్గా అంటే అన్ని ముక్కలకి అబ్జర్వ్ అయ్యే విధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకొని, చాలామంది మామూలుగా ఏం చేస్తూ ఉంటారంటే నాకు తెలిసినంత వరకు పై పైన కలుపుతారు. అలా కలపడం వల్ల ముక్కకు అనేది సరిగా పట్టదు. ఈ విధంగా గట్టిగా ఫోర్స్ తోటి మనము కలుపుకున్నట్టయితే ముక్కకైతే బాగా పడుతుంది. పట్టిన తర్వాత ఒక 10 ఆర్ 15 మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకొని ఈ విధంగా మనకు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఆయిల్ ఏంటి ఎలా ఉందని అనుకోకండి, నేను చికెన్ బిర్యానీ చేయడం కోసం అందులో పుదీనా అయితే డీప్ ఫ్రై చేశాను, అందుకని ఆనియన్ ఇంకా డీప్ ఫ్రై చేశాను, అందుకే ఆయిల్ అనేది ఆ కలర్లో ఉంది. అదే ఆయిల్లో నేను హీట్ చేసుకొని మనం చూపిస్తున్నాను కదా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్ వేసుకొని చాలా క్రిస్పీగా వస్తాయి, బాగుంటాయి.
పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకున్నట్టయితే లోపల సరిగా కుక్ అవ్వదు. నేను ఇక్కడ ఫ్రై చేసుకునేటప్పుడు మనం చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే చాలా వరకు హై ఫ్లేమ్లో పెట్టి అప్పటికప్పుడు పైన రెడిష్ కలర్ రాగానే తీస్తూ ఉంటారు. అలా హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన అనేది నల్లగా అవుతుంది, లోపల అనేది కుక్ అవ్వదు. అందుకే గ్యాస్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ 90% మామూలుగా స్లిమ్లో పెట్టుకొని, కొంచెం స్లిమ్లో కాకుండా మరీ హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ముక్కలు అయితే మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, నేను ఇక్కడ మీకు స్పూన్తో ఇట్లా పైకని కూడా నేను చూపిస్తాను చూడండి. అలా వచ్చిన తర్వాత మళ్ళీ వాటిని మలుపుకుంటూ ఈజీగా చాలా చాలా బాగుంటాయండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకొని ప్లేట్లోకి ఇందులోకి అంచుకు కొంచెం ఒక చిన్న 2 లెమన్ డ్రాప్స్, ఇంకా అదేవిధంగా ఒక ఆనియన్ తీసుకొని తిన్నట్లయితే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఈజీగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends. చూసారు కదా, నేను ముక్క నలుపు చేసాను, ఎంత మంచిగా కుక్ అయిందో లోపల. ఈ విధంగా లెమన్ ఇంకా ఆనియన్తో తిన్నట్టయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. Okay, bye friends.